Srikakulam లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి Kinjaraapu Rammohan Naidu పర్యటించారు. ఉమెన్స్ జూనియర్ కళాశాలలో సిఎస్ఆర్ నిధులు 99 లక్షలతో నిర్మించినటువంటి అదనపు భవన సముదాయాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి ప్రారంభించారు. గదులను పరిశీలించి 7 నెలల్లో పూర్తి చేసినందుకు అభినందించారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి వాతావరణం, మౌలిక వసతులు ఉండాలని అన్నారు.
కాలేజ్ అయినప్పటికీ ఇక్కడ వసతులు చాలా తక్కువ. ఆ సందర్భంలో లోకేష్ అన్న గారు ఇంటర్మీడియట్ కూడా బుక్స్ పంపిణీ కార్యక్రమం ఆ రోజు రావడం జరిగింది. అప్పుడు ఇక్కడ ప్రాబ్లం చూస్తే బయట పాఠాలు చెప్పే వాళ్ళు 7 రూమ్స్ 14 మంది స్టూడెంట్స్, 1400 మంది స్టూడెంట్స్ ఆ రోజు చూస్తే చాలా బాధ అనిపించింది. వెంటనే గౌరవ కేంద్ర మంత్రివర్యులు మన డైనమిక్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు రామ్మోహన్ నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాం. వెంటనే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం. తీసుకెళ్లిన వెంటనే వారు స్పందించి మన కొవ్వాడలో అణు విద్యుత్ కేంద్రం జరుగుతుంది, వాళ్ళ నుండి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా వారు కూడా స్పందించి వెంటనే 99 లక్షలు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, అలాగే కలెక్టర్ గారు శ్రీ స్వప్నిల్ దినకర్ గారు, అలాగే educational infrastructure development corporation director PMJ Babu గారు, ఆర్డీఓ గారు, అలాగే ఇక్కడ ఈ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ఇతర స్టాఫ్ అందరూ.